Hello guys, welcome to Souji small kitchen. చూస్తున్నారు కదండి ఈ చట్నీని ఏం చట్నీ అని ఆలోచిస్తున్నారా? ఇది దోసకాయ చట్నీ అండి. పచ్చి దోసకాయ నువ్వులతో చేసిన చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఇలా చట్నీ చేసుకొని రైస్లో వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం దోసకాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోండి. మీలో ఎంతమందికి దోసకాయ చట్నీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మనం డైలీ కర్రీలాగా చేసుకుంటే మనకు తినాలన్నా బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు ఇలా చట్నీలు చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. చట్నీలు మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కింద కామెంట్ చేయండి. చాలా వరకు అయితే చట్నీలు అంటే చాలా ఇష్టం ఉంటుందండి. ఇది మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ పెట్టుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మనం దీనికోసం ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. తొందరగా అయిపోతుంది ఈ చట్నీ అనేది. మన హెల్త్ కూడా మంచిదేనండి. ఎందుకంటే దోసకాయ అనేది మనం ఏదో విధంగా వాడుకోవడానికి ట్రై చేయాలి, చలవ చేస్తుంది కాబట్టి. ఇలా చట్నీలు అంటే చాలామందికి ఇష్టం ఉంటుందండి. రోజు ఏదో ఒక చట్నీ కంపల్సరీ మనం రైస్లోకి చేసుకుంటూనే ఉంటాం. ఎందుకంటే చట్నీలు అంటే కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది కాబట్టి ఏదో విధంగా చట్నీల రైస్లోకి వాడడానికి ట్రై చేస్తారు. కంపల్సరీ రోజు మీరు ఎంతమంది చట్నీ చేసుకోవడానికి ట్రై చేస్తారో కింద కామెంట్ చేయండి. కర్రీతో పాటు చట్నీ చేసుకుంటారా లేకపోతే డైలీ ఈ కర్రీ ఒకటే వండుకొని తింటారా కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. దోసకాయ చట్నీ అంటే చాలామంది దోసకాయని కూడా ఫ్రై చేసి చేస్తుంటారు. కాకుండా ఇలా పచ్చి దోసకాయలతో చట్నీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో మా చాలామంది పచ్చి దోసకాయలతో చట్నీ చేస్తారో చేయరో చెప్పండి, కింద కామెంట్ చేయండి. దోసకాయని ఇలా మంచి చట్నీ చిన్న పీస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు చూడండి, తీయ చూసి కట్ చేసుకోండి, కొంచెం చేదవుతాయి. అందుకోసమే ఇలా తీయ చూసి కట్ చేసుకుంటే మనకు పచ్చడి చేసుకున్నాక ఏ ప్రాబ్లం ఉండదు. అదే మనం తీయ చూసుకోకుండా కట్ చేసుకున్నాం అనుకోండి, ఒక్క దోసకాయ చేదైనా పచ్చడి మొత్తం చేదవుతుంది. మనం అందుకోసమే తీయ చూసి కట్ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈ చట్నీ అనేది మనం మామూలుగా ఈ పెరుగు వేసుకుని తిన్నా కానీ అందులో నంచుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. కొంతమందికి చట్నీలు అంటే చాలా ఇష్టం ఉంటుందండి. రోజు ఏదో ఒక చట్నీ కంపల్సరీ చేసుకుంటారు కర్రీతో పాటు. మీరు కూడా అలాగే చేసుకుంటారా లేకపోతే ఓన్లీ కర్రీ వండుకుంటారా కింద కామెంట్ చేయండి. కానీ చాలా వరకు అయితే చట్నీలు అంటే ఇష్టం ఉండి రోజు ఒక కర్రీతో పాటు చట్నీ కూడా చేసుకుంటారు. అదేవిధంగా కొంతమందికి రోటి చట్నీలు అంటే చాలా ఇష్టం ఉంటుందండి. మన ఛానల్లో కూడా రోటి చట్నీలు చేసి చూపిద్దాం. మీకు నచ్చితే నచ్చవో కింద కామెంట్ చేయండి. కంపల్సరీ మీకు మీకోసం రోటి చట్నీ చేసి చూపిస్తాము. అలా దోసకాయలు చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పల్లీలను కూడా వేయించుకోవాలండి. మనం కొన్ని పల్లీలు తీసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న దోసకాయ టూ దోసకాయసే కాబట్టి మనం పల్లీలు అనేది కొన్నివే తీసుకుందాం. మీరు దోసకాయ చట్నీ ఎక్కువ చేసుకోవాలనుకుంటే పల్లీలు అనేది కొన్ని ఎక్కువ తీసుకోండి. కానీ ఎప్పుడైనా పల్లీలు వేయించేటప్పుడు ఇలా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఎందుకంటే మనం పల్లీలు వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పల్లీలు అనేవి పైన మాడుతాయి, లోపల కుక్క లోపల మంచిగా ఫ్రై అవ్వండి. అందుకోసమే ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలని వేయించుకొని తినే వాళ్ళు ఎంతమందో కింద కామెంట్ చేయండి. ఇలా పల్లీలు వేయించుకునేటప్పుడు మనం వేయించి పక్కన పెడతాం చల్లారేంత వరకు. అవి చల్లారేలోపు చాలామంది సగం పల్లీలు తినేస్తారు కదండి. మీలో కూడా అంతే ఉంటారా, లేకపోతే పక్కకు పెట్టిన పల్లీలు అలాగే ఉంటాయో కింద కామెంట్ చేయండి. చాలా వరకు అయితే పల్లీలు మనం వేయించి పక్కకు పెట్టిన తర్వాత మనం గ్రైండ్ చేద్దాం అనేసి చూసరికి పల్లీలు అనేవి సగమే ఉంటాయి. ఎందుకంటే అలా వేయించి పక్కకు పెట్టిన చూస్తుంటే తినాలనిపిస్తుంది, తినేస్తూనే ఉంటాం. అందుకోసమే మనం పల్లీలు వేయించి పక్కకు పెట్టేసరికి సగం అయిపోతూనే ఉంటాయండి. అలా పల్లీలు వేయించి పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడు జీలకర్ర కూడా వేయించుకోవాలండి. జీలకర్ర అనేది తొందరగా ఫ్రై అవుతుందండి మనం సిమ్లో పెట్టినా కానీ. ఎందుకంటే జీలకర్ర అనేది ఫాస్ట్గా వెంబటే రోస్ట్ అయిపోతుంది. అందుకోసం జాగ్రత్తగా చూసుకొని గ్యాస్ దగ్గర ఉండి ఫ్రై చేసుకోండి. జీలకర్ర కూడా ఎక్కువ వాడడానికి ట్రై చేయండి, డైజెషన్కి చాలా ఉపయోగపడుతుంది జీలకర్ర అనేది. ఇలా జీలకర్రను కూడా వేయించి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నువ్వులు కూడా వేయించుకోండి. ఈ నువ్వులు వేయించుకునేటప్పుడు జాగ్రత్తగా అండి, అవన్నీ చిటపటా అని చిల్లుతూనే ఉంటాయి. అందులో వేయడమే ఆలస్యం, మన మీద ఏదో కోపం ఉన్నట్టు చిల్లుతూ ఉంటాయి. అంత చూడ చూస్తున్నారుగా అట్లా చిల్లుతుంటాయి. అందుకోసమే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు, నువ్వులు, అలాగే చింతపండు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. ఎప్పుడైనా వేడి వేడిది గ్రైండ్ చేసుకుంటే మన మిక్సీ జార్ అనేది తొందర పాడవుతుంది. అందుకోసమే చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే మనకు మన మిక్సీ జార్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇది చూస్తున్నారుగా, చింతపండు అనేది కొంచెం లైట్గా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. మరీ ఎక్కువ వేసుకుంటే పుల్లగా అవుతుంది పచ్చడి అనేది. అందుకోసమే చూసి వేసుకోండి చింతపండు కొంచెమే. ఇప్పుడు మనం అన్నీ ఆ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఒక నాలుగైదు రెవ్వలు, ఎక్కువ అవసరం లేదండి. మీకు ఎల్లిపాయలు ఎక్కువ తినాలనిపిస్తే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు వాడడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ అలాగే కారం కూడా వేసుకుందాం. చూస్తున్నారు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి సాల్ట్ కారం అనేది. ఎందుకంటే మనం తగ్గినాక తర్వాతకి వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే మాత్రం కష్టం అవుతుంది. అందుకోసమే చూసి వేసుకోండి కారం అనేది. సాల్ట్ కూడా మనం రుబ్బిన తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఉప్పు ఉప్పు అవుతుంది. కొంచెం పసుపు కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి బరుసుగా ఉంటే మాత్రం బాగుంటుంది చట్నీ అనేది. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకొని చూస్తున్నారుగా ఒక్క రౌండ్ తిప్పుకోండి, ఎక్కువ తిప్పాల్సిన అవసరం లేదు. మనం ఎక్కువ తిప్పితే దోసకాయ ముక్కలు అనేవి పీస్ పీస్ అయిపోతాయి అసలుకి. ఇలా వేసి అలా ఒక్క ఇలా ప్రెస్ చేసి ఏమంటే బంద్ చేయాలి. అలా బంద్ చేస్తేనే మన దోసకాయ ముక్కలు అనేది అలా మంచి మన పంటి కింద తగులుతుంటాయి మనం తినేటప్పుడు, అన్నంలో పెట్టుకొని తినేటప్పుడు. అందుకోసమే ఇలా మామూలుగా గ్రైండ్ చేసుకోవాలి.
అలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి తాలింపు రెడీ చేసుకుందాము. ఒక బా అదే బౌల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. తాలింపుకి మనం ఎక్కువ ఆయిల్ వాడాల్సిన అవసరం కూడా లేదు. చాలా వరకు తాలింపు అనేసరికి చాలా ఎక్కువ ఆయిల్ వాడతారు, అలా వాడకండి. చాలా తక్కువ వాడడానికి ట్రై చేయండి. తాలింపు అంటే వేసామంటే వేసానట్టు ఉండాలి, కానీ టేస్ట్ ఉండాలి. అందుకోసమే చాలా తక్కువ ఆయిల్ వాడడానికి ట్రై చేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు, ఎల్లిపాయలు కూడా కొంచెం కచ్చాపచ్చగా దంచి వేయండి. అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో పసుపు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం రుబ్బేటప్పుడే పసుపు యాడ్ చేసి రుబ్బాము కాబట్టి పసుపు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. మా దగ్గర కరివేపాకు లేని అవాయిడ్ చేసాము. మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం రుబ్బిన పచ్చడిని కూడా అందులో యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకుందాము. వేడి చేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే మనం ఇలా తాలింపు చేసుకున్న మూకుల్లోనే మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పక్కకు పెట్టుకున్న పచ్చడిని కూడా యాడ్ చేసి ఇలా బాగా కలుపుకుంటూ మంచిగా వేడి చేసుకోవాలి. ఇలా కలపకపోతే మనకు కింద మాడుతుందండి. అందుకోసమే దగ్గరుండి సిమ్లో పెట్టి ఇలా కొంచెం వేడి చేసుకుంటుంటే మనకు చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అన్నంలో పెట్టుకుని తిన్నప్పుడు. మీలో ఎంతమందికి దోసకాయ చట్నీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీలో చాలామంది దోసకాయతో ఏమేమి వెరైటీలు చేస్తారో కింద కామెంట్ చేయండి. ఈ దోసకాయతో చాలా వెరైటీస్ చేసుకోండి. ఒట్టి చేపలు వేసుకుని కూడా వండుకోవచ్చు దోసకాయ కర్రీని. చాలామందికి ఒట్టి చేపలు అన్నా కానీ చాలా ఇష్టం. మన ఛానల్లో చూపిద్దామండి ఒట్టి చేపలతో దోసకాయ కర్రీ ఎలా చేసుకోవాలో. చాలా ఇష్టపడతారు. ఈ సమ్మర్లో దోసకాయలు ఎక్కువ వాడడానికి ట్రై చేయాలండి, ఎందుకంటే హెల్త్కి మంచిదండి. మన బాడీకి చలవ చేస్తుంది కాబట్టి. సమ్మర్ సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఎండలు బాగా వస్తున్నాయి. మీ సైడ్ కూడా ఎండలు బాగా వస్తున్నాయో అట్లా కింద కామెంట్ చేయండి. మా సైడ్ మాత్రం ఎండలు బాగా వస్తున్నాయండి. అసలు సమ్మర్ ఇంకా స్టార్ట్ అవ్వకముందే మనకు ఫిబ్రవరి నెలలోనే ఇంత ఎండలు వస్తున్నాయి అనుకో, మార్చి ఏప్రిల్లో ఇంకెంత ఎండలు ఉంటాయోనండి. చాలా అంటే చాలా ఎండలు వస్తున్నాయండి. ఎంత అంటే అసలుకి ఇంట్లో ఉన్నా కానీ మస్తు వేడిగా అనిపిస్తుంది, అంత ఎండ వస్తుందండి అసలుకి సమ్మర్ స్టార్ట్ కాకముందే. అందుకోసం ఈ సమ్మర్ మళ్ళీ మనం కొంచెం మనం బాడీని కూల్ చేసే ఫుడ్ని తీసుకోవడానికి ట్రై చేయాలి. అందుకోసం ఇలా దోసకాయలైనా ఏమైనా సరే మన బాడీకి కూల్గా కూల్ చేసే వాటిని ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. దోసకాయని ఎక్కువ శాతం సమ్మర్లో ఉపయోగిస్తే మనకు చాలా చలవ చేస్తుందండి. అందుకోసమే దోసకాయని ఏదో విధంగా సమ్మర్లో మనం వాడడానికి ట్రై చేసుకోవాలి. ఇలా చట్నీ కానీ, దోసకాయ టమాటా కర్రీ కానీ, మన మన ఛానల్ దోసకాయ టమాటా కర్రీ వీడియో ఉంటుంది చూడండి. చాలా ఈజీ అండ్ టేస్టీ కర్రీ అండి. ఆ వీడియోని చూడండి మీరు, మన ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు ఆ పచ్చడిని ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అలా హీట్ చేసుకోవడం వల్ల మన చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. చూస్తున్నారుగా, దగ్గరుండి ఇట్లా కలుపుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మన మీద చిల్లడానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. గ్యాస్ దగ్గర మనం ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇలా మొత్తం మీద చిల్లి మనకు కాలుతుందండి. అందుకోసమే నెమ్మదిగా కలుపుకుంటూ కొంచెం సేపు ఇలా ఉడికించుకుంటే మనకు చట్నీ అనేది ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. మీలో దోసకాయ చట్నీ అనేది ఏ విధంగా చేస్తారో కింద కామెంట్ చేయండి. మనం నువ్వులు వేసాం కాబట్టి చట్నీకి చాలా టేస్ట్ వస్తుంది. అదేవిధంగా పల్లీలు యాడ్ చేసాము, దీంట్లో అన్ని హెల్త్‌కి సంబంధించినవి చాలా ఉన్నాయండి. పల్లీలు కానీ చాలా మంచిది హెల్త్‌కు. నువ్వులు కూడా చాలా మంచిదండి. జీలకర్ర కూడా డైజెషన్ చాలా ఉపయోగపడుతుంది. ఇలా మ చింతపండు అయినా ఏదైనా సరే మన హెల్త్‌కి మంచిదే. చింతపండు డైలీ కొంచెం ఉపయోగించిన ఏం పర్వాలేదండి. గ్యాస్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళైతే ఎక్కువ శాతం తిన తినకపోవడం మంచిది. అవాయిడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం పులుపు ఎక్కువ తింటే గ్యాస్ వస్తుంది కాబట్టి. కానీ చింతపండు అనేది మంచిదేనండి. ఈ దోసకాయ, ఎల్లిపాయలు, ఎల్లిపాయ కూడా చాలా మంచిదండి. మనం కర్రీస్‌లో ఎక్కువ వాడడానికి ట్రై చేయాలి. మేమైతే ఎల్లిపాయలు అంటారండి. మీ సైడ్ ఏమంటారో చెప్పండి. కొంతమంది ఎల్లిగడ్డలు కూడా అంటారు. ఎల్లిపాయలైనా ఎల్లిగడ్డలైనా ఏయైనా సేమే కదండి. ఎల్లిపాయలని తెలియక ఉల్లిగడ్డలు అనుకుంటారు మేము, కానీ ఎల్లిపాయలండి అవి. మేము ఎల్లిపాయలని అంటామండి. మీరు ఎల్లిపాయలు అంటారో ఎల్లిగడ్డలు అంటారో కింద కామెంట్ చేయండి. ఎల్లిపాయలకు కూడా చాలా కాస్ట్ పెరిగిపోయింది కదండి. పచ్చళ్ళ సీజన్ అనుకుంటారండి. చాలా అంటే చాలా కాస్ట్ పెరిగిపోయింది ఎల్లిపాయలకు. ఇంతకుముందు చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు K G four hundred rupees, five hundred rupees అయిపోయిందండి. ఎల్లిపాయలు కూడా చాలా కాస్ట్ అయిపోయింది. కానీ మన హెల్త్‌కు చాలా మంచిది కాబట్టి మనం ఇంతకుముందు ఎక్కువ ఉపయోగించేది ఇప్పుడు కొంచెం తక్కువగా ఉపయోగించుకోవడానికి ట్రై చేయొచ్చు. మనం ఇంతకుముందు ఒక ఫోర్ ఫైవ్ ఉపయోగించే కాడ ఇప్పుడు టూ అన్న ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అయిపోయింది కాబట్టి. కాస్ట్ ఎక్కువైనా మనం వాడకుండా ఉండలేం కదండి వంటలలో. అందుకోసమే మనం ఎలాగైనా ఉపయోగించుకోవాలి ఎల్లిపాయలు. చూడొచ్చు మన చట్నీ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో దోసకాయ చట్నీ. ఇలా చేసుకొని తినండి దోసకాయ చట్నీ. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, చూడండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా బాగా కలుపుకుంటుంటే మన చట్నీ అనేది చాలా మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంత బాగా రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకుని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మనం నైట్ డిన్నర్లో చపాతీలు చేసుకుంటున్నప్పుడు కూడా అందులోకి పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. మీకు దోసకాయ చట్నీ ఇష్టం లేకపోయినా కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కనుక మన ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయండి, చూడండి, కామెంట్ చేయండి. ఇలా దోసకాయ చట్నీ అనేది మనం వేడి వేడి అన్నంలో పెట్టుకుని తింటే సూపర్ ఉంటుందండి. మనం నైట్ డిన్నర్లో చపాతీలో కానీ జొన్న రొట్టెలో కూడా పెట్టుకుని తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్.